Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేను నేను మీకు ఒక కొత్త మొక్కను చూపించబోతున్నాను. ఇది నా చిన్నప్పటి నుంచి నేనైతే చూస్తున్నా ఫ్రెండ్స్. వీటి కాయలతో కూడా నేను ఆడుకునేవాడిని నా చిన్నతనంలో. ఆ మొక్క అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదైతే కొత్త మొక్క ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇదే మొక్క చూడండి. ఈ మొక్క పువ్వులు అయితే ఇవి చిన్నతనం నుంచి చూస్తున్నాను. ఈ మొక్క ఇప్పుడైతే ఎక్కడా లేవు, అంతరించిపోతున్నాయి. బట్ ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు మనం తెలుసుకొని ఉపయోగించుకుంటే బాగుంటుంది. అలాగే ఈ మొక్కలు ఇంకో వెరైటీ, ఇవి వచ్చేసి కాయలు. ఈ కాయలతో నా చిన్నతనంలో ఈ విధంగా పీకేసి చూడండి. ఈ కాయ ఎలా ఉందంటే సేమ్ మన బొంగరం ఉంటుంది కదా, బొంగరము చిన్నతనంలో ఆడుకుంటాం కదా, అలా ఉంది కదా సేమ్ కాయ. ఇదో ఇట్లా పెట్టేసి ఒకటి ఏదైనా బండ మీద తీసుకుని ఇటు తిప్పినామంటే కర్ర తిరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కాయ అయితే అయితే ఈ కాయ ఇప్పుడు నేను ముట్టుకుంటుంటే చూడండి అంత బంక తాగుతుంది, అంత బంక బంక తాగుతుంది చూడండి. అండ్ అలాగే కాయలు చూడండి ఎన్ని ఉన్నాయి చెట్టుకు, దండిగా ఉన్నాయి. ఇక్కడ ఉంది ఒక కాయ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు ఎలా ఉన్నాయో వరుసగా ఉన్నాయి చూడండి కొమ్మకు. ఏదో ఒక కాయ అయితే కింద పడింది ఫ్రెండ్స్, అంత ఎండగాలి చూడండి. రైట్, ఇదా ఇది ఎండగాలి పోయింది. లోపల విత్తనాలు కూడా బాగుంటాయి. ఓపెన్ చేస్తే ఇటు తిప్పి ఆడుకునే వాళ్ళం నా చిన్నతనంలో. అబ్బా చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. లోపల అయితే ఒకటే విత్తనం ఉంటుంది అనుకుంటున్నా. చాలా గట్టిగా ఉంది. ముళ్ళులు చూడండి, నాలుగు పక్కల ఉన్నాయి ముళ్ళులు. మరి ఈ కాయల వల్లే ఉపయోగం ఉంటుంది. ఏదైనా మనం ఈ సృష్టిలో ప్రతి ఒక్క మొక్కను ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే మటుకు మంచి ఉపయోగం ఉంటుంది.